అన్నీ అంటారా? రాజకీయ బుద్ధులు ఏమైనా అందిని అంటారా?
రాజకీయ బుద్ధులు రాలేదు. ఓ మనిషికి ఆయన ఆశతో రాలేదు రాజకీయంలోకి, ఆశయంతో వచ్చింది. నాకు కొన్ని పదాలు పలకవు, మీరు అర్థం చేసుకొని. ఆయన ఆశతో దోచుకున్నామని రాల రాజకీయంలోకి, ఒక ఆశయంతో వచ్చిండు. ముందు తరాలకు మంచి భవిష్యత్తు ఇద్దామని ఆశయంతో వచ్చిండు మన Pawan Kalyan. నేను పిలిపించిండుగా, ఎట్టించిండు. ఒక్కొక్క నాయకుడు ఏం ఆలోచిస్తాడు, నా పార్టీ ఉండి నా జెండా ఊపితే చాలనుకుంటారు. ఇప్పుడు ఎంతవరకు ఏ నాయకుడైనా సరే నువ్వు గాలికి తిరిగి ఇంట్లో తల్లిదండ్రులు చూసుకోకుండా, నీకు జాబు నీకు సెటిల్మెంట్ లేకుండా నువ్వు నా జెండా పట్టుకుంటున్నా నేను ఒప్పుకోను అంట Pawan Kalyan. నువ్వు ఒక సెటిల్ అయిన తర్వాత నీకు నా జెండా పట్టుకున్న అర్హత ఉందని చెప్పింది. నేను పీల్చానారా Pawan Kalyan? నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయా లేవా? వచ్చినాయిగా. ఆయన దానికోసమే వచ్చింది మార్పు. Pawan Kalyan అంటేనే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి మన.
ఓకే అమ్మా, ఇప్పుడు Pawan Kalyan గారు ఒక హిందూయిజం కాపాడదాం అనే ఉద్దేశం ఆయనలో కనపడుతుంది. బతుకమ్మ బతుకమ్మ మన తెలంగాణ ఎందుకు పుట్టలేదనే కూడా ఆయన బాధపడ్డాడు నిన్న. తెలంగాణలో నాకు అంత అభిమానం అభిప్రాయం ఉంది అని ఒక ఫీలింగ్ తో చెప్పాడు.
అవును,
హిందూయిజం నలిగిపోతుంది అని బయటికి చెప్పలేక అటు నలగలేక ఆయన మాట్లాడిన మాటలు నేను ఉన్నాయి. దాని గురించి మీరు ఏమంటారమ్మా?
మరి అదేగా మన Pawan Kalyan పోరాడేది. మన హిందూ సాంప్రదాయం మరుగున పడవద్దు. ఆయన ఏం చెప్పిండు? Pawan Kalyan జెండా పట్టుకున్న దాంట్లోకి వచ్చి వీర మహిళలు కూడా ఏం చెప్పిండు? పేరంటము అవసరమే, యుద్ధము అవసరమే, సమరం అవసరమే, పేరంటం అవసరమే, రెండు అవసరమే అని చెప్పిండు. మన హిందూ సాంప్రదాయాలు వదిలేయొద్దని చెప్పిండు ఆయన. ఆయన ఎక్కడ రాజకీయంగా మాట్లాడింది? మన సమాజాన్ని మారడానికి మంచి ఉద్దేశంతో వచ్చింది కాబట్టి మంచి పరిపాలన కావాలని కోరుకుంటుండు, మంచి మంచి నాయకులను ఎన్నుకుంటాడు. అది కూడా నీకు డబ్బులు ఇచ్చి కొనుక్కోట్లా. మన అట్టడుగు వర్ణాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఎంతెంత వయసు ఉన్నారు పిల్లలకు, ఒక్కొక్కరు 25 ఏళ్ళు 28 ఏళ్ళు కొల్లేరు. వాళ్ళ అనుభవాలు చెబుతుంటే కళ్ళు తిరుగుతున్నాయి అనమాట, అట్లా చెబుతున్నారు అనమాట. మన Pawan Kalyan ఇచ్చిన స్ఫూర్తే కాదు అది.
అయితే.
ఇంకా పార్టీ పరంగా ఆయన ఏమైనా చేయగలడు అంటావా?
పార్టీ పరంగా కాదు, మన దేశ పరంగా, మన రాష్ట్ర పరంగా ఆయన Pawan Kalyan చేయటానికే వచ్చిండు, సమాజంలో మార్పు తేటానికే వచ్చిండు. మన హిందూ సమాజం, మన ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి చెప్పింది పవన్ కళ్యాణేగా, ఆయనేగా, అన్నేగా చెప్పింది. దాని గురించి మన హిందూ సమాజం గురించి అనే ఒక్కటే కాదు, కుల మతాలకి నేను వ్యతిరేకం అని చెప్పిండు ఆయన. ఆయన ఏం చెప్పిండు? ఒక కులం ఉంటది, ఎవరి కులం వాళ్ళు మనం పుట్టాలని చెప్పిండుగా. కులం అనేది పక్కన పెడితే అందరి వర్గాలకు న్యాయం జరగాలని చెప్పిండు Pawan Kalyan. అన్ని వర్గాలకు న్యాయం జరగాల, నా నాయకత్వంలో ఉండే వాళ్ళు అన్ని రకాలుగా సిద్ధపడి రావాలని చెప్పిండు. ఏ నాయకుడు ఇదివరకు ఈ మీటింగ్ పెట్టి చెప్పిండు?
ఓకే, మా టోటల్ గా రేపు Pawan Kalyan గారి పుట్టినరోజు, ఏదైనా మంచి ప్రోగ్రామ్ ఏదైనా స్టార్ట్ చేసేది ఉందా ఆయనకి? మీ పరంగా పుట్టినరోజు శుభాకాంక్షలు ఎట్లా చెబుతారు ఏంటి?
మన Pawan Kalyan కా 100 ఏళ్ళు నిండా నూరేళ్ళు బతకాలి అనారోగ్యం లేకుండా మన Pawan Kalyan. ఇంకా ఇట్లాంటి మంచి మంచి మాటలు మన యూత్ కి ఇంకా ఉత్సాహం రావాలా, వాళ్ళకి మంచి తెలివితేటలు రావాలా, మంచి భవిష్యత్తు రావాలా, ఇంకా ఇటువంటి స్పీచ్లు ఎన్నో ఇయ్యాలా, నిండా నూరేళ్ళు బతకాలని కోరుకుంటున్నా Pawan Kalyan అన్న. నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you.